శ్రీకృష్ణుడు సుధాముడు వనంలో విహారం చేస్తూ చేస్తూ అలసిపోయి ఓ చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉన్నారు. మధ్యలో సుధాముడికి మెలకు వచ్చింది. ఏంటా అని చూస్తే ఎదురుగుండా ఒక భూతం ఉంది. సుధాముడు భయంతో ఒక వెనకడుగు వేశాడు. భూతం పెద్దదైపోయింది. ఇంకా ఒక అడుగు వెనక్కి వేశాడు. ఇంకా భూతం పెద్దదైపోయింది. ఇంకా సుధాముడు వెనకడుగు వేస్తూ ఉన్నాడు. తిను వెనకడుగు వేసే కొద్దీ భూతం పెద్దదవుతూ ఉంది. సుధాముడు శ్రీకృష్ణ అని గట్టిగా అరిచాడు. ఇంతలో శ్రీకృష్ణుడు లేచాడు. భూతం శ్రీకృష్ణుడి వైపు వచ్చింది. శ్రీకృష్ణుడు ఒక అడుగు ముందుకు వేశాడు. భూతం కొంచెం చిన్నదైంది. శ్రీకృష్ణుడు ఇంకొక అడుగు వేశారు. మళ్ళీ చిన్నగా అయింది. ఇంకొంచెం అడుగు వేశారు. ఇంకా చిన్నగా అయింది. అలా శ్రీకృష్ణుడు అడుగు ముందుకు వేసే కొద్దీ ఆ భూతం చిన్నదైపోయింది. కొంచెం సేపటికి కనిపించకుండా కనుమరుగైపోయింది. ఏంటి కృష్ణ, నన్ను చూస్తే పెద్దదైపోయింది, నిన్ను చూస్తే చిన్నదైపోయింది ఏంటి ఈ భూతం అని అడిగాడు సుధాముడు. భూతము నీ భయాన్ని చూసి పెద్దదైంది, నా ధైర్యాన్ని చూసి చిన్నదైపోయింది, కనుమరుగైపోయింది అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. అంటే ఎలాంటి సమస్యకైనా పరిష్కారం ఒక్కటే, భగవద్భావనతో ధైర్యంగా ఎదుర్కోవడమే. జై శ్రీకృష్ణ.